Yes, welcome to the Telugu industry, my dear hero. కావాలనే పెట్టాను అలా. రే.
అందరికీ నమస్కారం. నేనే మీ అమరేష్. ఇవాళ చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మేము తమిళ్లో రంగోలి చేసి ఒక 9 నెలల తర్వాత ఇక్కడ తెలుగులో రిలీజ్ అయినా కూడా the same response, the same vibe, the same happiness. So feeling very excited. ఇంకా ఏమేమి చేయబోతున్నాం తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో. So I'm very very happy. Thank you to the press people, media people and last not the least Telugu audience. చాలా చాలా thanks. ఎందుకంటే న్యూ ఫేసెస్, న్యూ టీమ్, మీరు అందరూ మమ్మల్ని చాలా బాగా ఆదరించారు. So keep supporting us and we will also doing our best jobs. Thank you so much.
Hi, అందరికీ నమస్కారం. Myself Prarthana Sandeep. Actually, we are all very happy to be celebrating our success meet here. Thank you for accepting us. Thank you, Shiva sir, Satish sir, for making this happen, and to our director Vali sir. Thanks to all press and media and to all Telugu audience. Keep supporting us and keep blessing us. Thank you.
అందరికీ నమస్కారం. నా మిత్రుడు శివ చేసిన ఈ ప్రయత్నం సక్సెస్ఫుల్గా రన్ అవ్వటం, ఫస్ట్ డే మంచి రిపోర్ట్ రావటం, అట్లాగే మీడియాలో కూడా మంచి సపోర్ట్ దొరకటం, అందుట్లోనూ సినిమా రిలీజ్ చేయడం ఎంత కష్టం ఈ రోజుల్లో, అది శివ సాధించిన మొదటి విజయంగా నేను భావిస్తాను. నెక్స్ట్ వీళ్ళు చేసిన పర్ఫార్మెన్స్కి తెలుగు ఆడియన్స్, తమిళ్లోనే కాకుండా తెలుగు ఆడియన్స్ కూడా అందరూ మెచ్చుకునే యూత్ఫుల్ స్టోరీ అని చెప్పి అందరూ బాగా మంచి ప్రశంసలు వస్తున్నాయి. అట్లాగే ఈ వారం రోజులు బాగా రన్ అయ్యి నెక్స్ట్ అమెజాన్లో రిలీజ్ అవుతుంది. అమెజాన్లో కూడా చూడని వాళ్ళు చూస్తారని చెప్పి ఆశిస్తూ thank you.
అందరికీ నమస్తే అండి. నా పేరు సతీష్, రంగోలీలో ప్రొడ్యూసర్ని. శివ ఈ సినిమాని తన చేతుల మీద తీసుకొని సత్య సినిమాని రిలీజ్ చేసి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాడు. నాకు ఇచ్చిన మాటను తను నిలబెట్టుకున్నాడు. 100% శివ ఎఫెక్ట్ అన్నది ఎప్పటికీ నేను మర్చిపోలేను. It's a happy moment for me. And నాకు తెలుసు తెలుగు ఆడియన్స్ అందరూ కూడా, తెలుగు ఇండస్ట్రీ కూడా చాలా సపోర్ట్ చేస్తుందని. I keep telling Amrish also, నీకు తెలుగులో కూడా నీకు మంచి రెస్పాన్స్ వస్తుందని. అనుకున్నట్టుగానే ప్రెస్, మీడియా అందరూ కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు. మీ అందరికీ కూడా thanks చెప్తున్నాను.
టాస్క్ తీసుకున్నాం, చేయగలమా లేదా, ఎంతవరకు చేస్తాం అనుకున్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు, నాకు తెలిసి ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో సాయం చేశారు. అలాగే అన్నిటికంటే ముఖ్యంగా చెప్పాల్సింది వాళ్ళ వాల్యూ అయిన టైము. ఒకరోజు మనిషికి టైం అనేది ఎంత ఇంపార్టెంట్ ఈ రోజుల్లో. సినిమా చూడాలంటేనో, ఒక ఎంటర్టైన్మెంట్ చేయడానికి కూడా ఆలోచించే రోజుల్లో ఒక చిన్న సినిమా ఒక తమిళ్లో ఒక మంచి పేరు వచ్చింది. ఆర్టిస్టులు ఇద్దరు కూడా చాలా క్యూట్గా చేశారు. ఒక మనల్ని అందరినీ కూడా ఒక నోస్టాల్జియా ఫీలింగ్కి తీసుకెళ్తుంది. ఒక కాలేజీకి కానీ స్కూల్స్ కానీ మనం అప్పుడు ఆ రోజుల్లో ఎలా ఉన్నామని ఒక 10 నిమిషాలు మన గురించి ఆలోచించే పరిస్థితి తీసుకొస్తుంది. అలాంటి ఒక సినిమా అన్నప్పుడు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా గౌరవించి చాలామంది వచ్చారు. చూసిన ప్రతి ఒక్కళ్ళు మాత్రం అబ్బా చాలా మంచి సినిమా. ఈ రోజుల్లో బెడ్రూమ్లో కూర్చుకుని టీవీని జాగ్రత్తగా దాక్కుని దాక్కుని చూస్తున్నాం. అలాంటిది ఈ సినిమా మాత్రం హాల్లోకి వచ్చేసింది. ప్రతి ఒక్కళ్ళు కూడా హాయిగా చూస్తారు. ఎమోషనల్గా ఒక మిడిల్ క్లాస్ వాడు ప్రతి ఒక్కరు కూడా ఫీల్ అవుతారు. అలాగే కాలేజీ ఫీజులు అనగానే చాలామంది కాలేజీ పిల్లలు కనెక్ట్ అవుతున్నారు. ఎంత మంచి సినిమా తీసుకొచ్చారు తెలుగుకి అని చెప్పేసి. ఇదంతా తీసుకురావడానికి కారణం దర్శకుడు వాలి మోహన్ దాసు. తన డైరెక్షన్ ప్రతిభ ఒక పక్కనుంటే, తన సొంత బ్యానర్లోనే సినిమా తీసి ఒక మంచి ప్రోడక్ట్ను రిలీజ్ చేసిన సతీష్ గారికి thanks చెప్దామనే ఉద్దేశంతోనే ఈ సక్సెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు సినిమా చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ రోజు ప్రీమియర్ చేస్తే దాదాపు 350 మంది వచ్చారు. ప్రతి ఒక్కళ్ళ నోటి వెంట కూడా చాలా హ్యాపీగా క్లైమాక్స్ చాలా బాగుంది, మధ్యలో ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే కనుక అసలు చాలా కళ్ళమ్మ నీళ్ళు వచ్చాయి, అబ్బాయి చెయ్యని తప్పుకి ఎన్ని రకాలుగా ఇబ్బంది పడ్డాడు అనేది చూపించారు. ఇలాంటి అనేకం మా లైఫ్లో కూడా జరిగాయి. అలాగే ఫస్ట్ లవ్ గురించి ఒక టీనేజ్లో ఒక చిన్న ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమ అంతా కూడా ఎంత బ్యూటిఫుల్గా చూపించారు, ఎక్కడ అశ్లీలం లేదు, చాలా బాగుండిందని చెప్పేసి చెప్పడంతోనే నేను అనుకున్న పని పర్ఫెక్ట్గా అయిందనిపించింది. అలాగే ఈ సినిమాకి టెక్నికల్ టీమ్గా పనిచేసిన విజయ్ కుమార్ గారు కానీ, అలాగే పాటలు రాసిన రాంబాబు గారు కానీ, ప్రతి ఒక్కళ్ళు కూడా తమ వంతు ఇది మా సినిమా అనుకొని చేశారు. నా మీద ఉన్న ప్రేమ, రెస్పెక్ట్ అందరూ కూడా చేసినందుకు చాలా చాలా thanks. ప్రతి ఒక్కరు కూడా ఇది ఇక్కడ దాకా రావడం కోసం ఎంతో కష్టపడతాం. ఇక్కడ ఇంకొక పెద్ద సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ ఒక అతను ఫోన్ చేసి, ఈ రోజుల్లో సినిమా తీయటం ఎన్ని ఎంత మళ్ళీ రిలీజ్ చేయటం ఎంత కష్టం అందరికీ తెలుసు. కానీ మీరు సినిమా మీరు తీయపోయినా కూడా ఇక్కడ దాకా తీసుకొచ్చి ఒక మంచి సినిమాని చూపించాలనే ఉద్దేశాన్ని మాత్రం కరెక్ట్గా చెప్పి ఇంత షార్ట్ టైంలో రిలీజ్ చేశారు. చాలా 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 కంగ్రాచులేషన్స్. చాలా మామూలు విషయం కాదు. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా పాజిటివ్గా మాట్లాడుతున్నారు. కొన్ని కొన్ని రివ్యూస్లో అయితే అసలు వాళ్ళు ఏ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వెళ్ళి లోపల కూర్చున్నప్పుడు బయటకు వచ్చేటప్పుడు అరే ఎంత హాయిగా ఉండిందని ఒక ఫీలింగ్ని ఎక్స్ప్రెస్ చేసిన మీడియా మిత్రులందరికీ కూడా చాలా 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 thanks. మీ ముందు ఇట్లానే అనేక సినిమాలతో వస్తూనే ఉంటాను, మీరు ఆదరిస్తూ ఉంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ శివ మల్లాల. Thank you.